నమస్తే. బెండి రైస్ ఎలా చేయాలో చూద్దామా? ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని వేడెక్కిన తర్వాత రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసేయండి. తర్వాత బెండకాయ ముక్కల్ని కూడా వేసి సన్నని మంట మీద వేగనివ్వండి. రెండు మూడు పచ్చిమిర్చి చీల్చుకొని వేసేయండి. ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసేయండి. ముక్కలు పల్లీలు అన్నీ ఒకేసారి చక్కగా ఫ్రై అవుతాయి. తర్వాత కొంచెం పసుపు, ఒక table spoon dry mango powder, amchur powder అని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, అది వేసేయండి. ముక్కలకు సరిపడా ఉప్పు మాత్రమే ముందు వేసి కలిపి ముందుగా రెడీగా ఉంచుకున్న రైస్ వేసి కలపండి. తర్వాత రైస్కి సరిపడా ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి రెండు నిమిషాల పాటు స్టవ్ పైన అలాగే ఉంచి దించేస్తే ఎంతో రుచికరమైన బెండకాయ రైస్ రెడీ అయినట్టే.